DDO కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్సీ, జెడ్పీటీసీ. పులివెందుల మినీ సచివాలయంలో గల డివిజనల్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయాన్ని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, పులివెందుల జడ్పీటీసీ లతారెడ్డి, డివిజనల్ డెవలప్మెంట్ అధికారి విజయలక్ష్మిలు ప్రారంభించారు. కొత్త కార్యాలయం ప్రారంభంతో ప్రజలకు సేవలు మరింత చేరువ కానున్నాయని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అక్కడే దీపంతోనే వెలిగింది. దీపంతో నిదానం, నెమ్మది నెమ్మది. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపేన హరతే పాపం దీపలక్ష్మీ నమోస్తుతే.
రండి సార్, రండి సార్.
మీరు రండి, తీసుకోండి.